Bigg boss nine ఈ వారం ఎలిమినేషన్ అప్డేట్ వచ్చేసింది. మొత్తం ఈ వారం పది మంది నామినేషన్ లో ఉన్న సంగతి తెలిసిందే. ఇమ్ముకి ఇమ్యూనిటీ ఇవ్వాలని హౌస్ మేట్స్ డిసైడ్ అవ్వడంతో తనను తప్ప మిగిలిన వాళ్ళందరినీ బిగ్ బాస్ నేరుగా నామినేట్ చేశారు. ఇక వీరిలో ఓటింగ్ లో ఎప్పుడు ఇరగదీసే తనుజ, కళ్యాణ్, డీమన్, సుమన్ ముందు సేవ్ అయ్యారు. ఆ తర్వాత సంజన, రీతు, భరణి, గౌరవ్, నిఖిల్, దివ్యలో ముగ్గురు సేవ్ అయ్యారు. ఆ ముగ్గురు ఎవరంటే భరణి, రీతు, సంజన. దీంతో డేంజర్ జోన్ లో గౌరవ్, నిఖిల్, దివ్య మిగిలారు. వీరి నుంచి నిఖిల్ నాయర్ ఈ వీక్ లో మనకి ఎలిమినేషన్ అయ్యాడు. నిజానికి నిఖిల్ ఎలిమినేషన్ ఆడియన్స్ కి చిన్న షాక్ ఇచ్చేసింది. ఎందుకంటే ఈ వారం మొత్తం నిఖిల్ ఆటలో ఇరగ తీశాడు. బీబీ రాజ్యం అంటూ పెట్టిన టాస్కుల్లో కమాండర్ గా ఉన్న నిఖిల్ దివ్యతో గేమ్ లో గెలిచి కింగ్ కూడా అయ్యాడు. అలానే కెప్టెన్సీ టాస్క్ లో తనుజ రీతుకి గట్టి పోటీ ఇచ్చాడు. కానీ సపోర్ట్ చేస్తున్న సంజన హ్యాండ్ ఇవ్వడంతో నిఖిల్ కెప్టెన్ కాలేకపోయాడు. ఇలా ఈ వారం అంతా అటు ఆటలో ఇటు మాటల్లో నిఖిల్ చాలా ఇంప్రూవ్ అయ్యాడు. మరోవైపు దివ్య ఈ వారం మొత్తం ఘోరంగా ఫెయిల్ అయ్యింది. ఆటలో గెలవలేదు. అలానే హౌస్ మేట్స్ ని ముఖ్యంగా ప్రజల కేటగిరీలో ఉన్న భరణి, సుమన్ ఇమ్ముని బాగా టార్చర్ చేసింది. అనఫీషియల్ మనకి పోల్ చూస్తున్నట్టయితే ఎక్కడ కూడా ఎలిమినేషన్ జోన్ లో నిఖిల్ లేడు. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారంటూ సమయం పోల్ పెట్టగా అత్యధికంగా దివ్యకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎలిమినేట్ అవుతుందని జనాలు ఓట్లు వేశారు. మరోవైపు నిఖిల్ ఎలిమినేట్ అవుతారని ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే జనాలు ఓట్లు వేశారు. ఈ వారం ఎలిమినేషన్ ఓటింగ్ ఫలితాలు దివ్య తర్వాత గౌరవ్కి ట్వంటీ వన్ పర్సెంట్ ఎలిమినేట్ అవుతాడని ఎక్కువ మంది ఓట్లు వేశారు. ఇలా సోషల్ మీడియాలో చూసిన మిగిలిన పోల్లో కూడా ఎక్కడ నిఖిల్ ఎలిమినేషన్ జోన్ లో లేడు. కానీ దివ్యని కాపాడడం కోసమే నిఖిల్ని ఎలిమినేట్ చేశారంటూ చాలా మంది టాక్ వినిపిస్తుంది. అయితే ఇక్కడ మరో ఛాన్స్ కూడా ఉంది. ఈ వారంలో తనుజ దగ్గర ఉన్న సేవింగ్ పవర్ యూజ్ చేసింది. అలా యూజ్ చేసే డేంజర్ జోన్ లో ఉన్న దివ్య నిఖిల్ నుంచి మనకి దివ్యకైతే సపోర్ట్ చేసి నిఖిల్ అయితే డేంజర్ జోన్ లోకి పడేసింది. సో అందువలన అయితే మనకి నిఖిల్ అయితే ఈ వీక్ అయితే ఎలిమినేషన్ అయ్యాడు. ఇంకా మనకి ఈ వారం అయితే నిఖిల్ ఎలిమినేషన్ అయిపోయాడు. సో నెక్స్ట్ వీక్ ఎవరు అవుతారో వెయిట్ చేయాలి. మీరు ఎవరనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.